తీసేస్తే వెళ్ళిపోతే.
స్కూలు మన నందిగామలో స్కూల్ని ఎంచుకున్నాం. మన ప్రసాద్ గారు అని చెప్పేసి ఆయన మన శ్రీ లక్ష్మీ ఎంటర్ప్రైజెస్ డీలర్ గారు. ఆయన ఆయన చెప్పడం వల్ల మనం ఈ స్కూల్ని సెలెక్ట్ చేసుకున్నాము. ఇక్కడ బాగా చదివే టెన్త్ క్లాస్ చదువుతున్నారు, వాళ్ళకి ఏదన్నా పెన్ను పెన్స్కి ఏదైనా స్టేషనరీకి ఉపయోగపడిద్ది అనే ఇదితో రెండు వేల ఐదు వందల చొప్పున మన బయోస్టాడ్ కంపెనీ వాళ్ళు ఇక్కడ స్కాలర్షిప్ రూపంలో ఇస్తున్నాము. అదండి. ఇప్పుడు వచ్చేసి మన కంపెనీ యొక్క ఆర్ఎం గారు వేణుగోపాల్ రెడ్డి గారు, ప్రసాద్ గారు అని చెప్పేసి మన లక్ష్మీ ఎంటర్ప్రైజెస్ ఆయన డీలర్. వీళ్ళు ఇక్కడ మన స్కూల్కి సంబంధించిన వాళ్ళు, వీళ్ళ సహకారంతోనే మేము ఇదంతా చేస్తున్నాము. వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ స్టూడెంట్స్ లిస్టు పేర్లు అవన్నీ ఇచ్చారు మాకు. సో మీకు ఏంటంటే ఇప్పుడు మేము ఈ ఇది పత్రం అని చెప్పేసి ఒకటి ఇస్తాము. మీకు ఒక నాలుగైదు రోజుల్లో మీ అకౌంట్లో ఏదైతే మాకు అకౌంట్స్ ఇచ్చారు కదా, అకౌంట్లు నెంబర్స్ ఇచ్చారు కదా, ఆ అకౌంట్లో మీకు ఒక ఐదారు రోజుల్లో మీకు క్రెడిట్ అయిపోతుంది. అదండి. సార్ కొంచెంసేపు సార్ మాట్లాడతారు.
అయిన తర్వాత మళ్ళీ
మాట్లాడండి.
అందరికీ నమస్కారం అండి. పెద్దలందరికీ నమస్కారం. ప్రసాద్ గారికి, మా మన పాఠశాల సిబ్బంది మేడం గారికి, సార్ వాళ్ళకి, అలాగే మా కంపెనీ టెరిటరీ మేనేజర్ పూషయ్య గారికి అందరికీ స్వాగతం. ఇది వచ్చి భారతదేశంలో నలభై సంవత్సరాల నుంచి ఉన్న కంపెనీ. మీకు ఎవరికైనా ఐడియా ఉందా బయోస్టాడ్ ఇండియా లిమిటెడ్ అంటే? స్టూడెంట్స్, మీ పెద్దలకి ఐడియా ఉంటుంది.
అంత ఐడియా ఎవరికి ఉందండి సార్.
బయోజమ్ అని ఒక ప్రోడక్ట్ వస్తుంది. మీ నాన్న వాళ్ళు వ్యవసాయం చేస్తుంటే ఖచ్చితంగా ఆ ప్రోడక్ట్ అనేది వాడింటారు. ఈ బయోజమ్ అనే ప్రోడక్ట్ని నలభై సంవత్సరాల నుంచి మన కంపెనీ భారతదేశంలో వాడడం వల్ల ఏంటంటే మనం పండించే పంట ఉత్పత్తి పెరుగుతుంది. అంటే ఇప్పుడు పది బస్తాలు వచ్చే కాడ ఒక రెండు బస్తాలు మూడు బస్తాలు ఎక్కువ వస్తుంది. అది బయోజమ్ అనేది. ఇది గ్రాన్యువల్స్ రూపంలో కూడా వస్తుంది. మన రైతులు ఎరువులాగా ఫర్టిలైజర్ లాగా కూడా ఇది వాడతారు. ఈ కంపెనీ నలభై సంవత్సరాల నుంచి మన దేశంలో ఈ సప్లై చేస్తుంది. తర్వాత మన చేపలు రొయ్యలు ఉన్నాయి కదా, ఆక్వా ఆక్వా అంటారు దాన్ని. దానికి సంబంధించిన మెడిసిన్స్ కూడా మన కంపెనీ సప్లై చేస్తుంది. అదేవిధంగా మెడికల్ మనం ట్యాబ్లెట్లు వేసుకున్నాం కదా, దానికి సంబంధించి వాకాడ్ అనే పేరుతో మన కంపెనీ సప్లై చేస్తుంది. మనకి ఎక్కడైతే ప్రాణం ఉందో అక్కడల్లా మన కంపెనీ ఉంటుంది. అది పశువులకు సంబంధించి కానీ, మనుషులకు కానీ, చేపలకు కానీ, ప్రతి ఒక్కరికి సంబంధించిన మెడిసిన్స్ మన కంపెనీ సప్లై చేస్తుంది. అదేవిధంగా మన కంపెనీ ఈ బిజినెస్ చేస్తూ రైతుల పిల్లలు ఎవరైతే ఉన్నారో, మనం ఎందుకంటే మనదంతా రైతుల మీద ఆధారపడిన కంపెనీ, వాళ్ళ పిల్లలకి వాళ్ళల్లో మెరిట్ ఉన్న స్టూడెంట్స్కి ఒక గుర్తింపుగా ఏదైనా మన చేతనైన సహాయం చేయాలనే ఉద్దేశంతో కంపెనీ స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని మీరు మీ అవసరాలకు మాత్రమే ఉపయోగించండి. కంపెనీ ఏదైతే రెండు వేల ఐదు వందలు ఇస్తుందో మీ బుక్స్ కొనడానికో, మీ ఎంట్రన్స్ ఫీజుకో, నెక్స్ట్ మీరు ఇప్పుడు టెన్త్ నుంచి ఎప్పుడు దేనికి వెళ్తారు?
ఇంటర్మీడియట్కి. ఇంటర్మీడియట్లో ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, దానికి సంబంధించి ఉపయోగించండి, వేరే దాంట్లో వాడద్దు అమౌంట్. తర్వాత ఈ అమౌంట్ వచ్చి మీకు తర్వాత అకౌంట్ డైరెక్ట్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇంకా మీ సైడ్ నుంచి మీరు అందరూ ఎలా చదువుతున్నారు? బాగా చదువుతున్నారు అందరూ? ఇక్కడ మంచి సౌకర్యాలు ఉన్నాయి. మేము చదువుకునే రోజుల్లో ఎన్ని సౌకర్యాలు లేవు. చాలా ఇబ్బంది పడి చాలా కష్టపడి చదువుకున్నారు. నేను గవర్నమెంట్ స్కూల్లో చదివాను, మాది విలేజే, పల్లెటూరే. మేము కింద కూర్చొని చదువుకునే వాళ్ళం. మేము మాకు టేబుల్ ఉండేది కాదు, యూనిఫామ్ ఉండేది కాదు, మంచి బ్యాగ్ ఉండేది కాదు.
కిందే కూర్చుంది.
బుక్స్ కూడా మన సీనియర్లు ఉంటారు కదా పెద్దోళ్ళు, వాళ్ళ దగ్గర వచ్చాం. మీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మీ తల్లిదండ్రులు కూడా ఎంతో కష్టపడి వాళ్ళు తిన్నా తినకున్నా వాళ్ళు కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్నారు. అందరూ మీ అభివృద్ధి కోసమే పాటుపడుతున్నారు. మన ఉపాధ్యాయులు కానీ మీ తల్లిదండ్రులు కానీ. దాన్ని మనం ఉపయోగించుకొని ముందుకెళ్ళాలి. ఉపయోగించుకొని మనం మన ఊరికి కానీ మన స్కూల్కి కానీ మన పెద్దలకు కానీ మంచి పేరు తీసుకురావాలి. అది మన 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 మీద ఉన్న బాధ్యత. మనకు కావాల్సిన సౌకర్యాలని మన తల్లిదండ్రులు మన ఉపాధ్యాయులు మనకు అందిస్తున్నారు. అదేవిధంగా మన ఉపాధ్యాయుల్ని గురువుల్ని మనం చాలా గౌరవించాలి. ఎందుకంటే మీ తల్లిదండ్రులతో ఉన్న సమయం కంటే ఎక్కువ సమయం మీరు ఇక్కడే ఉంటారు, పాఠశాలలోనే. కరెక్టా కదా? స్కూల్లోనే ఉంటారా? నైట్ ఎప్పుడో ఇంటికి వెళ్తారు, సాయంత్రం వెళ్తారు, చదువుకుంటారు, ఆడుకుంటారు, పడుకుంటారు. అమ్మా నాన్నతో ఉండేది రెండు మూడు గంటలే. ఎక్కువ మీరు స్కూల్లోనే ఉంటారు. ఒక ఆదివారం వస్తే బయట ఆడుకుంటారు, అంతే కదా? కాబట్టి ఉపాధ్యాయులను గౌరవించి వాళ్ళు చెప్పిన ప్రకారం మనం వెళ్తే మంచి అభివృద్ధిలోకి వస్తాము. మన తల్లిదండ్రులు కూడా సంతోషిస్తారు. దేనికైనా అమ్మ మనకు చదువు ఉండాలి. చదువు ఉంటేనే ఏదైనా సాధించగలం. మీరు చదువుకోకపోతే ఏం చేస్తారు? మీ అమ్మా నాన్న ఏం చేస్తారు చదువుకోకపోతే? పనికి పంపిస్తారా? మరి వెళ్తారా పనికి? పనికి పోయిన తర్వాత పెళ్లి చేస్తారు. వద్దు, అది వద్దు. తొందరగా పెళ్ళిళ్ళు పనులు మనకొద్దు. చదువుకోండి. చదువు ఉందంటే ఏమైనా సాధించవచ్చు. కలలు కనండి, వాటిని సాధించడానికి కష్టపడండి. ఖచ్చితంగా మీరు ఆ కలలు కని నేను కలెక్టర్ కావాలి, డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలని సాధించండి. ఆ రోజు అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీ తన్ తల్లిదండ్రులు కూడా ఆ రోజు చాలా ఆనందపడతారు. కాబట్టి అది దృష్టిలో పెట్టుకోండి. మా కంపెనీ తరపున మేమేదో మా కంపెనీ సాయం చేయగలిగినంత చేస్తుంది. ఈ కార్యక్రమాన్ని అన్ని స్కూళ్ళల్లో ఇంకా భవిష్యత్తులో చేస్తాము. దాదాపుగా ఇండియా మొత్తం మీద ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నది వెయ్యి పాఠశాలల్లో చేస్తున్నారు మేడం. దాదాపు కోటి రూపాయలు ఇస్తున్నారు కంపెనీ. కోటి రూపాయలు అంటే చాలా పెద్ద అమౌంట్. మనకు రెండు వేల ఐదు వందలు అంటే ఓకే, దేశమంతా ఇస్తున్నారు కంపెనీ. అది కంపెనీ చేతనే చేస్తుంది, మన రైతులకు చేయాలనే ఉద్దేశంతో ఇది ఉపయోగించుకోండి. మీరు ఏదన్నా మాట్లాడాలన్నా మాట్లాడచ్చు, రెండు మాటలు మీ సైడ్ నుంచి చెప్పాలన్నా. అందరు బాగా చదువుకొని బాగా రావాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
వ్యక్తి దాని ఆ కంపెనీ ఏంటి, అది ఏం చేస్తుందన్న వివరాలని నందిపాలెం అందరికీ ఆర్డీ.
చూడు.
ఓకే.
జన్ను తరుణ్ బాబు. జన్ను తరుణ్ బాబు.
ఫాదర్ ఉన్నారా? ఆ, రండి.
ఇటు ఇటు. ఆయన పట్టరా అటు.
మీ అబ్బాయి
ఆ, ఇటుండు.
పర్లేదు.
కాగిత సుమన్. పోలనాని గణేష్.
ఆ, సార్. సార్, మీరు ఇటు రండి.